హాయ్ అండి, హలో, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఇప్పుడు ఏదైతే కలకత్తాలో ఒక డాక్టర్ మర్డర్ అనేది చాలామందికి ఎలా జరిగింది అనేది చాలామందికి తెలియదు. బట్ అది ఎలా జరిగింది అనేది ఫస్ట్ స్టార్టింగ్ అయితే సో అది రేప్ కేసు అన్నట్టు అని చెప్పేసి దాన్ని చేశారు. బట్ అసలు నిజం ఏంటంటే కనుక ఆ యొక్క హాస్పిటల్లో, కలకత్తా హాస్పిటల్లో జరిగినట్టు ఉన్నటువంటి సో ఏవైతే ప్రజలకి అన్యాయంగా జరుగుతున్నాయో, ఏవైతే వ్యతిరేకంగా జరుగుతున్నాయో వాటన్నిటి అన్నిటికీ కూడా ఈ మౌమిత అనే అమ్మాయి ఫైట్ చేసిందనమాట. వాళ్ళని క్వశ్చన్స్ చేయడం కానీ, సో ఇలా ఎందుకు చేస్తున్నారు, ఇది చాలా అన్యాయం అని కానీ, సో కొంతమంది ఉంటారు కదా, సో నీతిగా చాలా నిజాయితీగా పర్ఫెక్ట్గా ఉంటారు. సో అలాంటి వాళ్ళు సమాజం అనేది ఎప్పుడూ యాక్సెప్ట్ చేయదు అనమాట. అసలు ఎప్పుడూ యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారనమాట. సో పాపం ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఇది చాలా అన్యాయం, సో ఇలా మీరు ఎందుకు చేస్తున్నారు అసలు, సో ఇలా చేయటం వల్ల చాలామంది ప్రజలు నష్టపోతారు అన్న రీతిలో ఆ అమ్మాయి క్వశ్చన్ చేయడం కానీ, సో వాళ్ళని రైజ్ చేయడం కానీ జరిగిందనమాట. సో వీళ్ళందరూ ఏం చేశారంటే అక్కడ మా ప్రిన్సిపల్ కానీ, సో వీళ్ళందరూ ఏం చేశారంటే ఆ అమ్మాయిని, సో అంతా ఈ అమ్మాయికి తెలిసిపోయింది, సో ఈ అమ్మాయిని ఉండకూడదు, సో ఈ అమ్మాయిని ఏ విధంగా సరే మనం లేకుండా చేయాలని చెప్పేసి అనుకుని ఒక రేప్ గ్యాంగ్ ఫస్ట్ ఈ అమ్మాయిని ఫాలో అవడము, తర్వాత ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ఫస్ట్ కన్ను మీద గుద్దడం, తర్వాత పీకంతా నొక్కేసి నరాలన్నీ కూడా గట్టిపడి చేసేయడం, అలాగే చెస్ట్ కింద చాలా బలంగా చాలా స్ట్రాంగ్గా గట్టిగా కొట్టడము, అలాగే కాలు రెండు కూడా నైన్టీన్ శాగల్లో ఇలా వెడల్పు చేయడం, ఇలాగ అన్నీ చేసేసి చనిపోయిన తర్వాత ఈ అమ్మాయిని రేప్ గ్యాంగ్ గ్యాంగ్ రేప్ అనేది చేశారనమాట. సో ఎందుకంటే హింసించి బాధ పెట్టి బాధ పెట్టి బాధ పెట్టి అమ్మాయిని చంపి తర్వాత రేప్ అందరూ కలిసి అమ్మాయిని రేప్ చేశారనమాట. సో ఇది జరిగింది అంతే తప్ప కానీ ఎవడో ఒకడొక్కడు వచ్చేసి వాడే అమ్మాయిని ఇలాగా రేప్ చేసేసి చంపేశాడు అని చెప్పేసి న్యూస్ ఫస్ట్ అయితే వచ్చింది. బట్ అదంతా అయితే కాదు. అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలకి ఈ అమ్మాయి వ్యతిరేకంగా నిలబడటం వల్ల, వాళ్ళు క్వశ్చన్స్ క్వశ్చన్స్ వేయడం వల్ల, మీరు ఇక్కడితో ఇది ఆపేయండి, ఇది ఆపకపోతే నేను ఎలాగైనా సుప్రీంకోర్టు వరకు నేను దీన్ని తీసుకెళ్తాను అని చెప్పేసి వాళ్ళని బెదిరించడం వల్ల వీళ్ళు అందరూ కూడా ఈ అమ్మాయి మీద కక్ష పట్టారనమాట. సో అక్కడనే కాదండి, ఎక్కడైనా సరే ఎక్కడైనా నీతిగా నిజాయితీగా సో ఏదైనా ప్రజలకి అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు వ్యతిరేకించి నిలబడిన వాళ్ళని ఎవ్వరూ కూడా అసలు ఉంచరు అనమాట. సో ఎక్కడైనా పాలిటిక్స్లో కానీ, సో సమాజంలో కానీ, ఫ్యామిలీస్లో కానీ ఎక్కడ కూడా ఇదే జరుగుతుంది అనమాట. సో అమ్మాయి పాపం అందరికీ న్యాయం చెయ్యాలి అని చెప్పేసి, ఈ అన్యాయాన్ని ఇక్కడితో అరికట్టాలి అని చెప్పేసి ఆ అమ్మాయి ప్రయత్నం చేసినందుకు ఆ అమ్మాయిని ప్రాణం లేకుండా చేసేసారు. పోనీ చంపితే చంపేశారు, ఆ అమ్మాయిని చాలా హింసించి చంపేశారు అనమాట. సో ఇది చాలామంది వెలుగులోకి అయితే రాలేదనమాట. సో దీన్ని చాలామంది ఇప్పుడు మర్డర్ చేసేసారు, హత్య అని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ దీని వెనకాల ఒక స్టోరీ కూడా ఉంది. ఇప్పుడు దీనికోసం వచ్చేసి సుప్రీంకోర్టులో చాలా వాదాలు జరుగుతున్నాయన్నమాట. సో ఎలా చేయాలి ఏంటని బయటపడి కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్ అయితే కనుక ఉరిశిక్ష వేయాలి అన్నట్టు వస్తున్నారు. సో ఫైనల్ డెసిషన్ ఏంటనేది కూడా మనకి త్వరలోనే తెలుస్తుంది అనమాట. సో నిజంగా ఇలాంటి ఘోరం అనేది మళ్ళీ మళ్ళీ ఏ ఆడపిల్లకి కూడా జరగకూడదు అనే విధంగా ఉండాలన్నమాట తీర్పు అనేది. సో ఇలా జరిగితే కనుక సో కొంతవరకు సమాజంలో ఆడపిల్లకి కొంతవరకు సేఫ్ ఉంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మీరు ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో చేయండి. అలాగే తప్పకుండా సపోర్ట్ చేయండి ఛానల్ని. ఓకేనా? Thank you, bye bye. So ఇది నేను ఎందుకు చెప్పాను అని అంటే కనుక చాలామంది కూడా రేప్ కేసు రేప్ చేసి చంపేశారు అని చెప్పేసి అనుకుంటున్నారు. సో అందుకనే ఏదో చిన్న విషయం అన్నా వాళ్ళకి తెలిసి ఆ అమ్మాయికి న్యాయం జరగాలి అని చెప్పేసి మనం అందరూ పోరాడాలి. వ్యక్తిగతంగా పర్సనల్గా వెళ్ళి అమ్మాయికి పోరాటం చేయలేము, మనం వెళ్ళి అమ్మాయికి సపోర్ట్ చేసేది ఏముండదు. బట్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క న్యూస్ అనేది స్ప్రెడ్ చేయడం వల్ల ఆ అమ్మాయికి చాలా వరకు మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం అనమాట. సో దయతో ప్లీజ్ మౌనికకి న్యాయం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం అందరం కూడా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి తనకి కూడా. సో ఎందుకంటే తనకి సపోర్ట్ అంటే న్యాయం జరగాలని చెప్పి సపోర్ట్ చేయండి వాళ్ళ ఫ్యామిలీకి కూడా. సో ఇలాంటి అగత్యాలు కానీ ఇలాంటి అన్యాయాలు కానీ ఇంకెక్కడ ఎలాంటి హాస్పిటల్స్లో కానీ ఏ ఆడపిల్లకి కూడా సమాజంలో ఏ ఆడపిల్లకి కూడా జరగకూడదు అనేది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో చూద్దాం ఏం చేస్తారో వాళ్ళని. సో ఇందులో వచ్చేసి హాస్పిటల్ సిబ్బంది అనే వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పేసి కూడా వస్తుంది. సో మరి వాళ్ళని ఏం చేస్తారో ఏంటనేది వెయిట్ చేద్దాం. Bye bye.